Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
చికెన్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం. మనకి ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకున్నాం.
ఇది సెల్ అడ్డం వస్తుంది.
ఇక్కడ పెట్టుకునేది కింద అది. చికెన్ రైస్ తీసుకో చేయడానికి కబాబ్ తీసుకొని ఇలా చిన్నగా తీసుకోవాలి. ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, పాకు, సాల్ట్ కొంచెం వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాం. వేగనిద్దాం దీన్ని. ఇప్పుడు వేగిపోయింది. రైస్ వేసుకున్నాం. చూడండి, రైస్ ముందుగానే చేసి పెట్టుకోండి. చల్లారినాక వేసుకుంటే బాగా పొడి పొడిగా ఉంటుంది. అలాగే కొత్తిమీర, చికెన్ మసాలా, కారం కొంచెం, అలాగే సాల్ట్ కొంచెం. చెప్తున్నాను అలాగే చేయండి, చాలా బాగుంటుంది. టేస్టింగ్ సాల్ట్ టేస్టింగ్ సాల్ట్ చేస్తే మనం బయట ఎలా చేస్తున్నామో అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి కదా చేసేది ఇంట్లో, బాగుంటుంది. ఇలాగే చేయండి. కబాబ్ అంతా చించేసుకున్నాం కదా చిన్నగా, ఇవి కానీ ఈ దీంట్లోకి వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుదాము. బాగా కలుపుకోవాలి అన్నీ పట్టేలాగా. ఫస్ట్లో పొల్లు అన్నీ వేసేసుకుంటే మాడిపోతుంది, అందుకని ఎప్పుడు వేసుకోకూడదు, ఇలాగే వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చిన్న మంట పెట్టుకొని కలుపుకోండి, మాడిపోతుంటుంది. చూడండి చికెన్ రైస్ ఎలా ఉందో. ఎప్పుడన్నా కానీ చికెన్ రైస్ చేయాలనుకున్నా, టమోటా రైస్ చేయాలనుకున్నా కానీ అన్నం అనే అన్నం అనేది చల్లార్చుకోవాలి. చేసే ముందరగా ఎప్పుడు అన్నం చేసుకోకూడదు. ఒక గంట ముందుగా, రెండు గంటల ముందుగా చేసి పెట్టుకోండి. ఎంత చల్లగా అయితే అన్న అన్నం అనేది అంత పొడి పొడిగా ఉంటుంది.
చికెన్ రైస్ లేకి కోడిగుడ్లుగానే వేసుకోవచ్చు. మా పిల్లలు కోడిగుడ్లు వేస్తే వద్దంట, తినరంట. మీకు కావాల్సింటే అవన్నీ వేసుకోండి, ఏవైనా వేసుకోవచ్చు, మనకి ఏవి ఉంటే అవి.
చూడండి ఫ్రెండ్స్, మా చికెన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.